మాదావత్తు తారకమ్మని బాబు, నాకే దిక్కు లేరు, ఎవరూ లేరు, నాకెవరూ లేరు బాబు, ఆదరణ లేదు. ఒంటరి దాన్ని, ముసలిదాన్ని, ఏ పని చేసుకోలేను. ఏదో ఇక్కడ వెంకటాపురంలోనే ఉంటున్నాను. నాకు రాలేదు, పదివేలు వచ్చినాయి కానీ ఈ డబ్బులు రాలేదు బాబు. మీరే దయదలిసి నన్ను కాపాడారు తండ్రి. ఎవరూ లేరు, ఏ దిక్కు లేరు, ఒంటరి దాన్ని అయిపోయాను. కాపాడేది మీరే. నాకు దయదలచండి తండ్రి, నాకేదో దారి చూపించండి. మరి మాదావతులు తారకమ్మని బాబు, పదివేలు వచ్చినాయి, ఏ అకౌంట్లో పడలేదు ఈ డబ్బులు.
ఎల్జీ పాలిమర్స్ లో గ్యాస్ లీకేజ్ అయింది కదమ్మా, అప్పుడు నీకు డబ్బులు ఎంత ఇచ్చారు గవర్నమెంట్ నుండి?
అవునండి, పదివేలు ఇచ్చారండి. ఆ పదివేలు పడ్డా కానీ తీసుకున్నామండి. ఇప్పుడు అమౌంట్ అయితే అసలు పడట్లేదండి. ఎప్పుడు వెళ్తున్నాం బ్యాంకుకి, బ్యాంకుకి వెళ్తే వాళ్ళేమో పడలేదని చెప్తున్నారు. ఏ అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్కి చూపిస్తున్నాం. బుక్ చచ్చిపోయిందేమో ఐదు ఐదు వందలు వేసాను, అది బతికే ఉంది. మరి వాళ్ళు ప్రింటాప్ తీసిమ్మన్నా తీసివ్వట్లేదు, ఏ చేయమన్నా చేయట్లేదు. మీ పెద్దవాళ్ళని వెళ్ళి అడగండి అని చెప్తున్నారు. అది
ఇప్పుడు మీటింగ్ లోని ఇప్పుడు గణబాబు గారు వచ్చి చెప్పారు కదా, మీకు ఏంటి మళ్ళీ అయితే రెండో విడత కింద మీకు డబ్బులు వేస్తారు.
పడతాయి, వేసిన వాళ్ళందరికీ వేస్తాము, పడతాయి, పడకపోతే అప్పుడు చూద్దాము, ఇంటింటికి వచ్చి చెకప్లు చేసి మనీ పెడతామని చెప్తున్నారు.
అయితే ఇప్పుడు కొత్త అప్లికేషన్ అవన్నీ సబ్మిట్ చేశారు వాళ్ళకి.
ఇంకా లేదండి,
మరి ఇప్పుడు వాళ్ళు అడిగారు కదా, సబ్మిట్ చేయండి రాలేని వాళ్ళందరూ కలిపి
ఇవ్వలేదు. ఆ ఎవరన్నా పీతరా గొడవలో ఉన్నారట, అతను పొమ్మని చెప్పారు. వాళ్ళ సచివాలయానికి వెళ్తే ఏమన్నా అతన్ని నెట్టి ఇస్తా ఇమ్మని చెప్తున్నారు. అది
చాలా మంది చనిపోయారు. ఆ టైంలో మీకు ఏంటి చాలా మందికి గవర్నమెంట్ నుండి చాలా ఈ కంపెనీ తరపు నుండి మీకు కొంత అమౌంట్ ఇచ్చారు, చాలా మందికి అందాయి అంటారు. మరి ఇప్పుడు మీకు ఇప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏంటి అసలు?
కొంతమందికి అందలేదు. ఇప్పుడు మా ప్రాబ్లమ్స్ ఏంటంటే పదివేలు పడ్డాయి మాకు. ఇప్పుడు పడ్డ అమౌంట్ మాత్రం మాకు ఏమీ ఇవ్వలేదు. ఎన్ని పేపర్స్ పెట్టినా వస్తాయి వస్తాయి అని అంటున్నారు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వరకు మాకు ఏమీ సొల్యూషన్ అయితే ఏమీ లేదు.
ఆల్రెడీ ఇప్పుడు ఏంటి ఎమ్మెల్యే గారు ఏంటి ఇప్పుడు మీటింగ్ ఏర్పాటు చేశారు కదా, ఆ మీటింగ్ లో మీకు అందరికి ఏ సమస్యలు ఉన్నా సరే మీకు ఏమైనా ఏంటి మీ ఈ
చేస్తాము
చేస్తామని చెప్పారు కదా మీకు, మరి దాని గురించి మీరు ఏంటి
అయితే సొల్యూషన్ చేస్తాము, మీ ఆధార్ కార్డు బ్యాంక్ బుక్ జిరాక్స్ లో తీసుకురండి, తీసుకొస్తే మేము మళ్ళీ అప్లై పెడతాము, మళ్ళీ వచ్చిన తర్వాత ఆ లిస్ట్ లో ఈ లిస్ట్ లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తాము, అది మీకు క్లియర్ చేసుకొని రండి అని అన్నారు.
మరి పెట్టారా?
ఆ పెట్టాం సార్. ఆ వాళ్ళు అంటున్నారు ఏమేమి తప్పులు ఉన్నాయో చేసుకుందరు కానీ రేపు వచ్చి అడ్రస్ అన్ని చెప్తాము అని అన్నారు.
ఓకే ఓకే అయితే మీకు ఏంటి త్వరలోనే మీకు ఏంటి ఇవన్నీ మీకు క్లియర్ చేస్తాను. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మీకు మీటింగ్ ఏర్పాటు చేసి
చేస్తాను అంటున్నారు. ప్రస్తుతానికి అయితే మాకు ఏదో సొల్యూషన్ జరగాలనే చేస్తున్నాం.
ఆ, మా కంపెనీ నుంచి ఏదో ఒకటి సొల్యూషన్ జరగాలి.
కొంతమందికి వేస్తారు, కొంతమందికి వేయలేదంటే ఎవరికైనా బాధ కదండి. వేయకపోతే ఏది లేదు. పదివేలు పడ్డాయి, ఈ పర్లేదంటే ఏ బ్యాంకులో పర్లేదన్నమాట. మూడు అకౌంట్లు ఉన్నా మా పిల్లడు, మా పాప, నాది, ఎవరికి పర్లేదు.
మొదట్లో మీరు ఏ అకౌంట్కి ఇచ్చారు?
మా అబ్బాయి దేశం ఆ నెంబర్ చెక్ చేసుకున్నాం.
మరి?
చెక్ చేసుకుంటే కంపెనీ వాడు ఏమంటాడు, పది రోజులు పాందికి వేస్తా ఉంటాడు. మా చుట్టుపక్కల.